మహాగణుడవైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తించి మహిమపరుస్తున్నాను. తండ్రి, నీ పవిత్రమైన పాదముల చెంత మా తండ్రి, మా ప్రాంతములోను నా తండ్రి, మా ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ, అనేక రాష్ట్రాలలో మీ పరిచర్య చేస్తున్నటువంటి దైవ సేవకులందరి కొరకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. తండ్రి, నాకును దైవ సేవకులకు అందరికీ మీ జ్ఞానమును దయచేయండి, మీ ప్రేమ దయచేయండి, క్షమాగుణం దయచేయండి, తగ్గింపు దయచేయండి, వినయమును దయచేయండి, లోబడే గుణం దయచేయండి. వాక్యానుసారంగా జీవించినటువంటి ఆ అనుభవంలోకి నడిపించండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపులో బ్రతకటానికి ఒక్కొక్క బిడ్డను మీరు బలపరచండి. దైవ సేవకులే కాదు తండ్రి, దైవ సేవకురాండ్లు కూడా, వారు ఏ సంస్థ వారైనా, ఏ డినామినేషన్ అయినా ఈ రీతిగా జీవించటానికి కృప దయచేయి. ప్రతి వారికి పరలోక జ్ఞానమును దయచేయండి. మీరే ప్రతి వారి పట్ల కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 27వ అధ్యాయం 3వ వచనం. ఏప్రిల్ మాసము 5వ తారీఖు 2025 శనివారం. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. మొదటి నెలకు మొదటి భాగం మీద జబ్దియేలు కుమారుడైన యాషాబాము అధిపతిగా ఉండెను. వారి భాగంలో 24,000 మంది ఉండిరి. రాజుగారికి కాపలా ఉండటానికి 24,000 మంది రాజుగారి నాకు సేవ చేసిన వారిని గూర్చినది. అంటే దావీదు రాజుగారికి సేవ చేయటానికి, కాపు కాయటానికి అన్నింటికీ 24,000 మంది. ప్రియులారా, దేవుని బిడ్డలుగా గమనించాలి. మన పరలోకపు రాజు అయిన యేసు ప్రభుల వారిని, ఆయన మందను కాపు కాయటానికి మనము ఎవరెవరు ఏ రీతిగా పనిచేస్తున్నామో, దావీదు రాజుగారికి కాపు కాయటానికి ఇజ్రాయేలీల పితరుల ఇంటి పెద్దలు, సహస్రాధిపతులు, శతాధిపతులు, ఈ రీతిగా 24,000 మంది వారు రాజుగారిని కాపు కాస్తూ వచ్చారు. ఈ రోజున పరలోకపు తండ్రి అయిన యేసు ప్రభుల వారి యొక్క మందను కాపు కాయటానికి ఎంతమంది పెద్దలు ఉన్నారు, ఎంతమంది శతాధిపతులు, సహస్రాధిపతులు ఉన్నారు? ప్రియులారా, గమనించాలి. శతాధిపతులు, సహస్రాధిపతులు, దశాధిపతులు, పంచదశాధిపతులు, ఈ రీతిగా ఎందరో సైన్యం ఉన్నారు. అయితే 24,000 మంది. ఈ రోజున ఈ భారతదేశంలో యేసు ప్రభుల వారి పెళ్లి భార్య అని చెప్పబడిన సంఘమును కాపు కాయటానికి, అనగా సంఘాన్ని కాపు కాయడం అంటే అపోస్తుడైన పౌలు గారు చెప్పినట్లు సంఘము క్రీస్తు శరీరం. సంఘములో ఉన్న ప్రతి విశ్వాసి యేసు ప్రభు శరీరంలో అవయవమై ఉన్నారు అని చెప్పాడు. అంటే సంఘాన్ని కాపు కాస్తే యేసు ప్రభుల వారిని కాపు కాసినట్టే. అనగా రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, వైద్యులకు పరమ వైద్యుడు, భూపతులకు అధిపతి, జీవులకు అంతిమ న్యాయాధిపతి అయిన యేసు ప్రభుల వారు సంఘము అనేటటువంటి దానిలో ఎమడబడి ఉన్నాడు. అనగా సంఘము క్రీస్తు పెళ్లి భార్య. అయితే క్రీస్తు ప్రభుల వారు సంఘమునకు భర్త. బైబిలు సెలవిచ్చిన రీతిగా ఒకరికి వివాహము జరిగితే భార్య భర్త ఏక శరీరమై ఉన్నట్టు సంఘము కూడా ఏక శరీరమై ఉండాలి. సంఘము క్రీస్తులో, క్రీస్తు సంఘంలో ఏకమై ఉండాలి. ఆ భార్య భర్తల్ని దేవుడు జతపరిచిన వారిని ఎవరూ విడతీయకూడదు అన్నట్టుగా సంఘంలో క్రీస్తుని, క్రీస్తులో సంఘము ఏకమై ఉన్నది. దానిని ఎవరు విడదీయకూడదు. దానిని కాపు కాసే ఇజ్రాయిళ్ళ పెద్దలు కావాలి, సహస్రాధిపతులు కావాలి, శతాధిపతులు కావాలి. ఆ రోజున రాజుకి ఒక ఇశ్రాయేలు దేశమును పరిపాలిస్తే రాజుకి 24,000 మంది ఉన్నారు. ప్రపంచాన్ని పరిపాలిస్తున్న రాజైన యేసు ప్రభుల వారికి ఎన్ని లక్షల మంది, ఎన్ని కోట్ల మంది కావాలి? అందులో నీవు కూడా ఒకడు కావాలి, నేను కూడా ఒకడు కావాలి.
భార్య భర్తలు ఏక శరీరమైన రీతిగా సంఘము క్రీస్తు ప్రభుల వారు ఏకమై ఉన్నారు. అందుకే అపోస్తుడైన పౌలు గారు మాట్లాడుతూ, మీకు మీ యందు క్రీస్తు స్వరూపము ఏర్పరచబడినంత వరకు మీ కొరకు ప్రసవవేదన పడుచున్నానని చెప్పాడు. సంఘంలో క్రీస్తు స్వరూపము రావాలి. సంఘము క్రీస్తు శరీరం. ఆ క్రీస్తు శరీరమైన సంఘమునకు క్రీస్తు రూపము రావాలి. అందుకని సంఘంలో ప్రసవ వేదన కావాలి. కనేటటువంటి ఒక ఆడబిడ్డ కనుపొద్దుల్లో ఎంత బాధపడిపోతుందో, ఎంత ఏడుస్తుందో ఒక వైద్యుడు చెప్పాడు. శరీరంలో 70 ఎముకలు ఇరిగితే ఎంత నొప్పి ఉంటుందో, ఒక తల్లి బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు అంత భయంకరమైన నొప్పి ఉంటుంది. తాను చస్తాదో లేక బిడ్డకు జన్మనిస్తాదో తెలియదు. బిడ్డ బ్రతుకుతాడో లేక తల్లి చనిపోతాదో తెలియదు. చావు బ్రతుకుల మధ్యన ఆ కనుపొద్దుల్లో బిడ్డని జన్మించటానికి తల్లి పోరాడుతూ ఉంటుంది. సంఘంలో కూడా ఈ పోరాటం అవసరం. క్రీస్తు స్వరూపము సంఘమునకు ఏర్పరచబడు రీతిగా ప్రతి వారు కూడా ప్రసవ వేదన పడాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా యేసు ప్రభుల వారికి కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అని చెప్పాడు. సంఘము క్రీస్తు శరీరమే కాదు, సంఘమునకు క్రీస్తు స్వరూపము ఏర్పడాలి. సంఘంలో క్రీస్తు మనస్సు ఉండాలి. ఈ రోజున సంఘంలో ఆ మనస్సు ఉందా లేదా చూడాలి. తరువాత క్రీస్తును పోలి జీవించాలి. సంఘము ఈ రీతిగా సిద్ధపడాలి. ఆ రీతిగా సిద్ధపడి ఉందా లేదా మనం ఆలోచించాలి. పరలోకపు రాజు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారి పెళ్లి భార్య అని చెప్పబడిన సంఘాన్ని గూర్చి అపోస్తుడైన పౌలు గారు ఇన్ని చక్కటి వివరణలు ఇచ్చారు. ఆ చక్కటి వివరణలు వింటున్న నీలో కనిపించాలి.
నీవు క్రీస్తు రక్తముతో కొనబడాలి, క్రీస్తు రక్తముతో కడగబడాలి, దేవుని వాక్యము చేత కనబడాలి. ఆ తరువాత దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా నీవు క్రీస్తులో, క్రీస్తు నీలో ఏకమై ఉండాలి. నీవు క్రీస్తు శరీరంలో అవయవమై ఉండాలి. క్రీస్తు స్వరూపము నీలో కనిపించాలి. క్రీస్తు మనసు నీలో కనిపించాలి. ఆ రీతిగా క్రీస్తును పోలి సంఘము జీవించాలి. ఇలాంటి సంఘము ఎక్కడైనా ఉందా? లేని పక్షాన ఒకవేళ దైవ సేవకులు వింటే తమ దగ్గర ఉన్న సంఘాన్ని, దేవుడు ప్రేమించి మీకిచ్చిన ఆ చక్కటి సంఘాన్ని విన్న రీతిగా, ఇప్పుడు మనం విన్న రీతిగా మార్చుదుము గాక. ఆమెన్, ఆమెన్. 27వ అధ్యాయము 1-2 వచనాలే చెప్పాను. ఆమెన్.